ఇప్పుడు అన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. సో నాకు తెలిసి ఇంకొక 2-3 నెలల్లో నోటిఫికేషన్ వస్తుందని నేను అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో మార్పులో భాగంగా చాలామంది పబ్లిక్ తోటి సంబంధం లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యే, ఎంపీలు అయినారు. మీరు అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత నాతోటే షేర్ చేసుకున్నారు, రాము మనం కూడా ఎక్కడో ఒక దగ్గర పోటీ చేస్తే బాగుంటుండే, కొంత పైసలు లేక పోటీ చేయాలన్నమాట మీరు నాతో చెప్పినారు.
అవును,
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మహిపాల్ యాదవ్ పోటీ చేయబోతా ఉండా?
<laughs> నేను చేయను, నా వల్ల కాదు. అది నామినేషన్ వేసి ఒక 20 మందితో నామినేషన్ పత్రాలు వేయాలంటే నాకు మంచికో 10,000 ఖర్చు పెడితే తప్ప వాళ్ళు ఇల్లు ట్యాక్స్, నల్ల బిల్లు అన్నీ తీసుకొచ్చి వాళ్ళే మనం కట్టమంటారు.
అవును,
ఇప్పుడు మన అవసరానికి పోయి ఇప్పుడు నామినేషన్ వేయాలంటే 10 మందిది పెట్టాలి అంటే ఆ 10 మందిది నేను నల్ల బిల్లు కట్టాలి, ఇల్లు ట్యాక్స్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, అన్నీ వాళ్ళ క్లియరెన్స్ ఉండాలి, నాది క్లియరెన్స్ ఉండాలి.
క్లియరెన్స్ ఉండాలి,
తర్వాత వాళ్ళకి మంచిగా అన్ని కొత్త బట్టలు కొనిచ్చి బొట్టు పెట్టి పూజ చేసి మళ్ళీ రాత్రి ఒక వేటను కోస్తే తప్ప వాళ్ళు చేయరు.
<laughs>
వీళ్ళందరికీ అవన్నీ ఏం చేయాలంటే ఒక కారు పెట్టి పెట్రోల్తో తిప్పాలి అన్న, ఒక లాడ్జ్ తీసుకొని ఒక 100 మందికి మనం తిండి పెడితే 50 లక్షలు అవుతాయి, పెట్రోల్కు, ఫుడ్డుకు, వాటర్ బండి. అసలు అది గెలవము, చెయ్యము. అక్కడ అంతా రాజకీయం అంతా కూడా ఆ రోజు ఎలక్షన్ ముందు వీళ్ళు ఎట్లా చేస్తారో ఈ ప్రధాన పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది తప్ప మనలాంటి ఇండిపెండెంట్ క్యాండిడేట్లకు అసలు ఛాన్సే ఉండదు. కావాలంటే ఏదైనా ఊర్లల్లో కొంత ఆలోచిస్తారేమో కానీ ఇక్కడ ఆలోచించారు. గతంలో పోటీ చేసిన వాళ్ళందరూ కూడా బెంగపడ్డ వాళ్ళే ఉంటారు. మనకు ఇప్పుడైతే నాకు షోక్ అయితే లేదు, దాని మీద ఎక్కువ మోజు లేదు. ఎందుకంటే ఇంత రాక్షసులు, దీన్ని అంతా మనం ప్రక్షాళన చేయాలి, ఇదంతా ఆషామాషి కాదు. మీరు బీసీ స్లోగన్ అంటారు కానీ రాము, బీసీలలో కూడా దుర్మార్గులు ఉన్నారు రాము. అంటే నేను అనేది ఏంటంటే సొసైటీకి నిజాయితీ పరులు కావాలి, కులం కన్నా గుణం ముఖ్యం.
యా.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ సార్ వచ్చిండు, ములాయం సింగ్ వచ్చిండు, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ వచ్చిండు, మొత్తం సెట్ అయిపోయింది స్టేట్ అంతా సూపరా, మొత్తం బీసీ రాజ్యం వచ్చింది కదా అక్కడ. ఎట్లా ఉంది బీహార్లో, ఉత్తరప్రదేశ్లో ఎట్లుండే అంటే వీళ్ళు అంత ఫ్యాక్షన్స్ను ఎంకరేజ్ చేయడం. నేను అంటే గుణం ముఖ్యం కదా. ఇప్పుడు యోగి ఉన్నాడు, ఆయనకేం ఆస్తులు అవసరం లేదు, కొడుకులు లేరు, కూతురు లేదు, భార్య లేదు. నేను ఎట్లా బీజేపీ సపోర్టర్ కాదు, యోగి ఫ్యానును, యోగి అభిమాను. ఆయన వచ్చిన తర్వాత రౌడీలను లేపుతున్నాడు. అయితే టప్పా టప్పా లేపితే ఇతీక్ అహ్మద్ గాడు వాడు వీడు మొత్తం పారిపోతున్నారు. ఇప్పుడు ప్రజలు ఊపిరి పీల్చుకోగలుగుతారు. అది మిగులు బడ్జెట్కి వచ్చింది. యోగి ఓసీ కావచ్చు, నాకు తెలియదు, ఆయన ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, బీసీ కూడా కాదు, యోగి ఓసీ అనుకుంటున్నా. కానీ యోగి లాంటి నాయకులు కావాలి. అప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, స్త్రీలకు, చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు, మంచోళ్ళందరికీ మంచి జరుగుతుంది కదా అనేది నాకుంది ఒక అభిప్రాయం.
ఓకే.